Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 12వ తేదీ జూలై నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా కోలార్ విషయానికి వస్తే ఇక్కడ 200 నుంచి 415 రూపాయల వరకు అయితే ధర పలికింది. Kolar 200 rupees to 415 rupees. Kalakada 150 రూపాయల నుంచి 350 రూపాయలు. Kalakada 150 rupees to 350 rupees. Vaddipalli 200 నుంచి 400. Vaddipalli 200 rupees to 400 rupees. Chintamani 250 రూపాయల నుంచి 420 రూపాయలు. Chintamani 250 rupees to 420 rupees. Bagepalli 100 రూపాయల నుంచి 330 రూపాయలు. Bagepalli 100 rupees to 330 rupees. Punganur 100 రూపాయల నుంచి 330 రూపాయలు. Punganur 100 rupees to 330 rupees. Palamaner 100 రూపాయల నుంచి 350 రూపాయలు. Palamaner 100 rupees to 350 rupees. V Kota 100 రూపాయల నుంచి 360 రూపాయలు. V Kota 100 rupees to 360 rupees. Palacode 100 రూపాయల నుంచి 350 రూపాయలు. Palacode 100 rupees to 350 rupees. Madanapalle 700 top rate, 400 నుంచి 650 రూపాయల వరకు average. Madanapalle 700 rupees top rate, 400 rupees to 650 rupees average. Anantapuram 150 రూపాయల నుంచి 380 రూపాయలు. Anantapur 150 rupees to 380 rupees. Kalikiri 100 రూపాయల నుంచి 320 రూపాయలు. Kalikiri 100 rupees to 320 rupees. ఇది ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమాటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.